Hello, welcome to my channel. ఇవాళ నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మీకు కూడా ఉపయోగపడవచ్చు అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు weight loss గురించి చాలా ఇదవుతున్నారు కదండి. అండ్ ఎక్కడ యూట్యూబ్లో చూసినా వెయిట్ లాస్కి సంబంధించి మనం సర్చ్ చేస్తే డాక్టర్ వినీలానే వస్తున్నారనమాట. ఒకనొక టైంలో నేను కూడా ఆ ప్రోగ్రాంలో జాయిన్ అవుదాము అనుకొని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. మా హస్బెండ్ తోటి కూడా డిస్కషన్ చేస్తే థర్టీ థౌజండ్ అనమాట దానికి. సరే, ఇప్పుడు ఏంటంటే లేడీస్కి ఒక కాన్షియస్ ఉంటుంది కదా, ఖచ్చితంగా weight loss అవ్వాలి అనే ఒక కాన్షియస్ అనమాట. నేను అలాగే ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను అనమాట. నా వెయిట్ సిక్స్టీ ఫైవ్ కేజెస్, నేను టెన్ కేజెస్ తగ్గితే చాలు. అలా నేను ఏంటంటే తగ్గుదామనుకొని అనుకున్నాను. అని సరే కొంచెం టైం తీసుకొని జాయిన్ అవుదాంలే అనుకున్నాను. వాళ్ళకి మెసేజ్ పెడితే వాళ్ళు టూ మంత్స్కి ట్వంటీ థౌజండ్, మెయింటెనెన్స్ వచ్చేసి టెన్ థౌజండ్ అన్నారు. సరే ఆలోచిద్దాం అనుకుంటూ ఉండగా నేను యూట్యూబ్లో ఇలా ర్యాండమ్గా సెర్చ్ చేస్తుంటే నాకు ఒక వీడియో కనిపించింది. స్వాతి గారు, ఆవిడెవరో నాకు తెలియదండి, బట్ తను జాయిన్ అయిన తర్వాత ఆ క్లినిక్లో సఫర్ అయిన ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. అది నేను చూసి షాక్ అయ్యాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు అంటే అంత డేర్గా చెప్పడం నచ్చింది, ఆలోచించాను అనమాట. అవసరమా ముప్పై వేలు అంటే not a joke. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వన్ మంత్ మొత్తం ఈజీగా రన్ చేయొచ్చు ఫ్యామిలీని. అలాంటిది మనం థర్టీ థౌజండ్ కట్టి మనం మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం అవసరమా అనిపించింది. అదేదో మనం ఇంట్లోనే తగ్గొచ్చు కదా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే అనే ఒక ఆలోచన నాకు వచ్చిందండి. నేను అలానే ఫుడ్లో కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేసుకున్నా, మరీ కడుపు మార్చేసుకొని మరీ తినకుండా కాకుండా నేను తినే దాంట్లో కొన్ని తగ్గించుకొని, అండ్ రైస్ కంప్లీట్గా మానేయలేదు, నేను తినే పోర్షన్లో తగ్గించుకున్నాను. అండ్ నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం తింటానో అనేది నేను ఒక వీడియో చేస్తాను, మీరు కామెంట్ చేయండి ఒకవేళ మీకు కావాలనుకుంటే. అలా నేను వన్ మంత్కి టూ కేజెస్ తగ్గానండి. నాకు అదొక పెద్ద అచీవ్మెంట్ అనిపించింది, బిగ్ అచీవ్మెంట్ లాగానే అనిపించింది నాకు మాత్రం. వన్ మంత్కి టూ కేజెస్ తగ్గడము అంటే not a joke అండి, మనకి చాలా బిగ్ థింగ్ అనమాట. నేను అలా తగ్గాను, మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. అండ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏం తింటాను అనేది నేను షేర్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం చెప్పాలి మీకు, నేను ఫుడ్ బ్లాగర్ అండి. అంటే రెస్టారెంట్స్కి వెళ్ళి నేను ఫుడ్ తిని రివ్యూ చెప్పాలన్నమాట. అక్కడ రకరకాల ఫుడ్స్ ఉంటాయన్నమాట. నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది, బర్గర్స్ ఇలాంటివి. అవన్నీ తింటూ కూడా నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, తింటూ కూడా నేను వెయిట్ తగ్గాను అండి, మీరు నమ్మండి. ఖచ్చితంగా నేను మీకు కూడా షేర్ చేస్తాను, మీకు ఉపయోగపడుతుంది.